శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మేము ఈ కార్తీక మాసంలో పిక్నిక్ అని మా ఫ్రెండ్స్, బంధువులు, చుట్టాలు అందరూ కలిసి శ్రీకాకుళంకి దగ్గరలో టెక్కలి మండలం రావివలస గ్రామంలో అక్కడ ఎండల మల్లికార్జున స్వామి అనే ఒక స్వయంభూ చాలా పెద్ద శివలింగం ఉన్నది. అవి మేము బస్సులో వెళ్ళాం. ప్రకృతి అందాలన్నీ చూసుకుంటూ ఉంటూ కొన్ని చక్కటి పంట పొలాలు అవన్నీ. ఇది పెద్ద శివలింగం. చక్కగా ఆ చెరువు అంటే చాలా పెద్ద చెరువు, ఎంత చక్కగా ఉన్నదంటే, అంటే ప్రతిరోజు మన ఇంట్లో ఉంటూ ఉంటాం, బయటికి వెళ్ళి ఆ చక్కటి ప్రకృతి వాతావరణం అందాలు చూస్తూ అక్కడికి చేరుకుని మేమందరం ఆ శివలింగాన్ని చూసాం. అంటే చూడండి ఎంత చక్కగా పళ్ళతోని ఆ పువ్వులతోని ఎంత చక్కగా అలంకరించారు. పైన ఏమో ఆ ధారాపాత్ర కట్టారు. అది పైన మొదటి అంతస్తు ఎక్కితే అక్కడి నుంచి అభిషేకాలు గట్టా చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. మనం మనంతటి మనమే కొబ్బరికాయ, నీళ్ళు, మారేడు దళాలు, పువ్వులు చక్కగా స్వామికి అభిషేకం చేయొచ్చు అన్నమాట. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు ఒక ధాన్యపు గింజంతా పెరుగుతూ ఉంటాడన్నమాట స్వామి అని అక్కడ స్థానికులు చెప్పారు. చాలా అద్భుతంగా ఉందంటే ఇంత పెద్ద శివలింగం ఎప్పుడు చూడలేదు కదా. కేదార్నాథ్ వెళ్ళాం కానీ అది జ్యోతిర్లింగము. ఇంతగా అంటే అది ఒక్కొక్కటి ఒక్కొక్క విశిష్టత కలిగి ఒక్కొక్క రకంగా ఆకారంగా లింగాకృతమే కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకారంలో మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి స్వామి. చాలా బాగున్నాయి. మీరు కూడా వెళ్ళి మీకు వీలైతే నా ఛానల్ ద్వారా, అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, మీ అందరికీ తెలియజేస్తున్నాను. వీలున్నంత మటుకు వెళ్ళి చక్కగా స్వామిని దర్శిస్తారని. ఆ చుట్టుపక్కల అనేకమైన దేవాలయాలు అంటే శ్రీముఖలింగము, తర్వాత శ్రీకూర్మము, ఎండల మల్లికార్జున స్వామి. అంటే ఆ పైన చిన్న ఇది పెట్టారు, ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. అలా ఎక్కి మెట్లు ఎక్కి అయితే ఆ పక్కన శివలింగాలు ఎంత చక్కగా అలంకరించారో చూడండి. మెట్లు ఎక్కాక అక్కడ మనకి ద్రాక్షారాం భీమేశ్వరుడు లింగం ఎలా ఉంటుందో మొదటి అంతస్తులో, ఇది కూడా మెట్లు ఎక్కితే అక్కడ మొదటి అంతస్తులో అక్కడ అభిషేకాలు అర్చనలు చేస్తా అంత పెద్దగా పెరిగిపోతుందన్నమాట. ప్రతిరోజు రోజుకి అది పెరుగుతుంది. అందుకని మీరు కూడా చక్కగా దర్శిస్తారని. చూడండి ఎంత చక్కగా ఉన్నదో, ఎంత పెద్దదో. ఈ కార్తీక మాసంలో మేము చక్కగా దర్శనం చేసుకున్నాం. మీరు కూడా చూడండి, దర్శనం చేసుకోండి. మనం స్వామి దర్శించి కీర్తించి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిలచందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందారముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీవదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠకుంభోద్భవ గౌతమాది మునీంద్రదేవార్చితశేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. పైన చూసారా, అది చిన్న ఖాళీ ఉంది. అంటే అన్ని ఆలయాలుగా ఇది గోపురము, శిఖరాలు, ధ్వజ అవి శిఖరాలు అవి ఉండవు అన్నమాట, బురుజులు. ఎందుకంటే పక్కన రోజు రోజుకు పెరుగుతుంది కాబట్టి అందులోంచి ఎండకి ఎండుతూ ఉంటాడు. చూసారా, ఆ ఎండ వస్తుంది అందులో, ఆ ఎండకి అలా ఎండుతూ ఉంటాడు కాబట్టి దాన్ని ఎండల మల్లికార్జున స్వామి అని పేరు వచ్చింది. వర్షం పడితే వర్షానికి అభిషేకం అవుతూ ఉంటుందన్నమాట. చాలా అద్భుతం కదండి. మేము కూడా ఈ నారాయణీయం పారాయణం చేసాము, మేము మా టీం అందరూ. మీరు కూడా వినండి.
నిర్ముక్తం నిత్యముక్తం నిగమశత సహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం పురుషమాత్రే పునరురు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుభవనపురే అంత భాగ్యం జనానాం.
అది మొదటి దశకంలో మొదటి శ్లోకం చదివాము. చదివి స్వామి అనుగ్రహానికి మనందరం పాత్రలు అవుదామని మీకు కూడా చూపిస్తున్నాను. చక్కగా మీరు కూడా చూసి ఆ స్వామిని దర్శించి కీర్తించి విని మనం స్వామి అనుగ్రహానికి పాత్రలు అవుదాం. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. ఈ చదివే విధానం, ఈ చూపించే విధానం మీకు నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.